జై శ్రీమన్నారాయణ. హారతి హారతి గజానన మంగళ హారతి గై కొనరావ. హారతి హారతి గజానన మంగళ హారతి గై కొనరావ. మంగళ హారతి గై కొనరావా. ప్రథమ పూజిత గజానన ప్రణవ స్వరూప గజానన. ప్రథమ పూజిత గజానన ప్రణవ స్వరూప గజానన. పాప విమోచన గజానన పాలించరావయ్య గజానన. పాప విమోచన గజానన పాలించరావయ్య గజానన. హారతి హారతి గజానన మంగళ హారతి గై కొనరావ. మంగళ హారతి గై కొనరావా. బాలగణపతి గజానన బంగారు గణపతి గజానన. బాలగణపతి గజానన బంగారు గణపతి గజానన. విఘ్నాలు తొలగించు గజానన విజయాలు కలిగించు గజానన. విఘ్నాలు తొలగించు గజానన విజయాలు కలిగించు గజానన. హారతి హారతి గజానన మంగళ హారతి గై కొనరావ. మంగళ హారతి గై కొనరావా. గణముల నాయక గజానన నీవే గతి అని నమ్మితిమి. గణముల నాయక గజానన నీవే గతి అని నమ్మితిమి. శరణంటూ నిన్నే వేడితిమి కరుణించరావా గజానన. శరణంటూ నిన్నే వేడితిమి కరుణించరావా గజానన. హారతి హారతి గజానన మంగళ హారతి గై కొనరావ. హారతి హారతి గజానన మంగళ హారతి గై కొనరావ. మంగళ హారతి గై కొనరావ. మంగళ హారతి గై కొనరావా.